హాయ్ అండి, very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి అయితే మీకు ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పుడైనా చూడొచ్చు. Choice of yours. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూడండి. వారిపైన మీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల ఏ కార్డు వస్తుందో మనకి తెలియదండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేసి కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుంది. కార్డ్స్ అయితే నేను ఇలా షఫల్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. పాజిటివ్గా రావాలి. మీ పర్సన్ యొక్క నేమ్ అయితే మీరు మనసులో 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. నేను కార్డ్స్ అయితే తీస్తూ ఉన్నానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి మీకు రీడింగ్ అయితే చెప్తానండి. 4 ఆఫ్ హ్యాండ్స్ వచ్చిందండి. బాటమ్ ఆఫ్ the deck చూద్దాము. ఫస్ట్ వన్ ఏమో 5 of swords strength card, second one. Third one ఏమో page of pentacle, fourth one king of cups, fifth one ఏమో 3 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, సిక్స్త్ వన్ డెత్ కార్డ్ వచ్చిందండి, seventh one the hanged man, the chariot, the emperor, judgement. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళే ముందు మిమ్మల్ని అయితే చాలా టార్చర్ పెట్టి ఇబ్బందులకు గురి చేసి వారి లైఫ్ వారు చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. వారు చేసిన దానికి మీరైతే చాలా రోజులు ఒక డిప్రెషన్ స్టేట్ అనేది చూసారండి వ్యూవర్స్ అయితే. మీకైతే మీ పర్సన్ పైన నెగిటివ్ థాట్సే ఉన్నాయి, నెగిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి. ఎందుకంటే మేము మీకు అంత ద్రోహం చేశారు కాబట్టి తన పైన మీకైతే ఎలాంటి పాజిటివ్ ఫీలింగ్స్ అయితే లేవు. తను ఏంటో చూపెట్టడం అనేది జరిగింది. అంటే మీరు నమ్మారు, అంటే ఒక బంధం పరంగా వెళ్ళారు కాబట్టి మిమ్మల్ని చీటింగ్ అంటే ఎలా ఉంటుందో మీకు ఎవరు కూడా హార్ట్ బ్రేక్ అనేది చేయలేదు మీ జీవితంలో. మీకు అంటూ హార్ట్ బ్రేక్ చేసి మీ లైఫ్ తోటి గేమ్స్ ఆడిన మీ పర్సనే మిమ్మల్ని ఒక మైండ్ గేము, ఒక బానిసలాగా, ఒక డిప్రెషన్, ఒక చావు ఎడ్జ్ వరకు కూడా మీకు జీవితం అంటే ఇంత నీచులు, ఇంత వరస్టులు ఉంటారని మీ పర్సన్ని చూసిన తర్వాతే మీకు అర్థం అవడం అనేది జరిగింది. కాబట్టి మీ పర్సన్ పైన మీకైతే పాజిటివ్ థాట్సే ఉన్నాయండి. తను ఎలా ఉన్నారంటే, ఇప్పుడు నేనైతే చాలా కష్టపడుతూ ఉన్నాను, ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవరు సపోర్ట్ అనేది లేదు, నేను చాలా కష్టపడుతున్నాను, నేను అందరి దగ్గర నేను అందరినీ కూడా నేను చీట్ చేయడం అనేది జరిగింది. అంటే నేను తన ఎనర్జీస్ ఎలా ఉంటాయి అని అంటే అందరినీ కూడా మాటలతోటి, తన చేష్టలతోటి తన కంట్రోల్లోకి తీసుకుంటారనమాట. తీసేసుకొని చీటింగ్ అంటే చూపెట్టే పర్సన్ ఈ పర్సను. కాబట్టి నేను అలా చేసే పర్సను. కానీ ఇప్పుడు నా పర్సన్ లైఫ్లోకి వెళ్ళడానికి నాకు ధైర్యం అనేది లేదు. ఎందుకు అనంటే నేను తనకి చాలా హార్ట్ బ్రేక్, నమ్మక ద్రోహం అన్నీ చేసి చూపెట్టాను. తను ఇప్పుడు నా లైఫ్లోకి వస్తుందా రాదా అని మీ పర్సన్కి ఒక పెద్ద డౌట్ అండి. తనకి చాలా డౌట్స్ అనేటివి ఉన్నవి, క్లారిటీ అనేది లేదు. తన లైఫ్లో ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదు. ఇలా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ ఏమో తనని చాలా తన ఎమోషన్స్, డబ్బు, మనీ అన్నీ కూడా తన కంట్రోల్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. తను చెప్పినట్టే వినాలి. చారియట్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని కూడా చాలా అజమాయిషి మీ పైన చెలాయించేవారు, మిమ్మల్ని ఒక బానిసలాగా ట్రీట్ చేసేవారు. మీకు చాలా నమ్మక ద్రోహము అంటే ఎలా ఉంటుందో పరిచయం చేసిన పర్సన్ మీ పర్సను హార్ట్ బ్రేక్ అయితే చేసి చూపెట్టడం అనేది జరిగింది. ఇబ్బందులకు గురి చేశారు. తన వల్ల మీరు ఒక లైఫ్ అనేది కోల్పోవడం అనేది జరిగింది. మీ పర్సన్ పైన అయితే మీకు ఎలాంటి పాజిటివ్ ఫీలింగ్స్ అయితే లేవండి, నెగిటివ్గానే ఉన్నారు. కానీ నెగిటివ్గానే ఉన్న తన పైన మీకు ప్రేమ అనేది ఉంటుంది కదా బంధం పరంగా. అంటే మీ లైఫ్లోకి ఇంకా ఏ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేయలేరు కాబట్టి అంటే 99% ఉన్నా కానీ మీరు తనతోటి మేబీ కిడ్స్ ఉంటే ఆ పిల్లల పైన ప్రేమన ఏదో ఒకటి అనేది ఉంటుంది కదా, మమకార పాశం అనేది బంధం పరంగా అలా ఉండడం అయితే మీకు జరిగింది. అందువల్ల మీ పర్సన్ కోసం మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ మళ్ళీ ఈ పర్సన్ నా లైఫ్లోకి వస్తారా రారా, ఒకవేళ వస్తే తను ఎలా ఉంటారు, తన బిహేవియర్ ఎలా ఉంటుంది, తను గతంలో లాగానే నన్ను చీట్ చేస్తారా అని మీరు థింక్ అయితే చేస్తూ ఉన్నారు. తను కూడా అలానే ఆలోచిస్తూ ఉన్నారండి. మీ ఆలోచనలు కూడా మీ పర్సన్ అలానే ఆలోచిస్తూ ఉన్నారు. నేను తనకి నమ్మక ద్రోహం చేశాను, హార్ట్ బ్రేక్ చేశాను, నేను తన లైఫ్లోకి వెళ్తే నన్ను యాక్సెప్ట్ చేస్తుందా లేదా, మళ్ళీ నేను ఏం చెప్పినా నన్ను ఇప్పుడు ప్రజెంట్ నమ్మే సిచ్యువేషన్లో లేదు, అసలు మీరు నమ్మే సిచ్యువేషన్లో లేరు అంటూ ఉన్నారు మీ పర్సను. హార్ట్ బ్రేక్ నేను చేసి చూపెట్టాను, నమ్మక ద్రోహం చేశాను, తన థింగ్స్ అన్నీ నేను లాక్కున్నాను, ప్రతి ఒక్కటి అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని కొందరిని అంటే ఇట్లా ఎట్లా అంటే మీ పర్సన్ హాస్పిటల్ పాలయ్యేలాగా కూడా చేశారు. అంటే తన వల్ల తను మిమ్మల్ని విపరీతంగా మీ పైన మ్యాన్ హ్యాండ్లింగ్ ఇట్లా చేసినట్లయితే మీరు హాస్పిటల్కి కూడా అంటే హాస్పిటల్ బెడ్కు కూడా పరిమితం అయ్యేలాగా చేశారు. అంటే కొద్ది రోజులు తన వల్ల మీరు హెల్త్ పరంగా కూడా మీ హెల్త్ అనేది కూడా తను డిస్టర్బ్ చేసి చూపెట్టారు. అంటే మీ పైన అన్ని హక్కులు నాకు ఉన్నాయి అని తను ప్రకటించి చూపెట్టడం అనేది జరిగింది. అలాంటి సిచ్యువేషన్ కూడా మీకు చూపెట్టడం అంటే మీరు ఇది తప్పనే మీ వెనకాల మీ రిలేటివ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని, ఫ్రెండ్స్ని అందరిని తీసుకొని అడిగితే నాకు హక్కు ఉంటుంది అనేలాగా, అంటే మీరు తనకి ఒక హక్కుదారి అనేలాగా చేశారు. అలా ఇబ్బందులకైతే గురి చేసి మిమ్మల్ని అయితే చాలా టార్చర్ పెట్టడం, మళ్ళీ ఈ గొడవకు కూడా ఏది కన్క్లూజన్ అనేది ఇవ్వకుండా డిలేస్ చేయడం వల్ల తన తప్పు అనేది ఇతరులు తనదే కరెక్ట్ ఏమో, మీరు తనతోటి ఉండకపోవడం వల్ల మీరు మంచి పర్సన్ కాదేమో అని మిమ్మల్ని ఇతరులు అనుకోవాలని చాలా మ్యానిపులేట్ చేసి మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేశారండి. అలా ఇబ్బందులకు టార్చర్ పెట్టి చూపెట్టి మిమ్మల్ని అయితే చాలా సఫర్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు తనైతే ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, మళ్ళీ నేను వెళితే నన్ను రాణిస్తుందా, నాకేమో వెళ్ళాలని ఉంది అని అంటూ ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక డెసిషన్ అనేది తీసుకోవడానికి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. మీకు ఇలా ప్రపోజల్ పెట్టాలి, రీయూనియన్ ప్రపోజలు, మీకు చేసిన దానికి కూడా తప్పు అని తను జడ్జిమెంట్ అంటే దేవుడి దగ్గర మొక్కుకుంటూ ఉన్నారు. నన్ను క్షమిస్తావా, నేను చేసింది తప్పే అని తన మనసులో మొక్కుకుంటూ ఉన్నారు. అంటే తను ఏది టెంపుల్స్కి ఇట్లా కూడా వెళ్ళారండి మీ పర్సను. ఎందుకనంటే వెళ్ళారనుకోండి తనను తనకు అంటే కొందరు అంటారు కదా, తన చుట్టూ ఉన్న సొసైటీ అంటే మీకు ఇక మంచిగా మంచి పని జరిగిందని అంటారు కదా. అంటే ఎవరైనా వాళ్ళ జీవితాలు ఎంత దాచుకున్నా కానీ దాచిపెట్టలేరు కదా. కొన్ని అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి కదా. తన లైఫ్లో ఏం జరుగుతుంది చుట్టుపక్కల వాళ్ళకి తెలవడం అయితే జరిగింది. అందువల్ల మీ పర్సన్ అలాంటి సిచ్యువేషన్స్ కూడా అనుభవించడం అనేది చేస్తూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పుడు తనైతే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ ఏమో చాలా మీ పర్సన్ థర్డ్ పార్టీ చేతిలో ఒక కీలు బొమ్మ అన్నమాట. మనము చపాతి పిండి కదా, ఏ షేపులో పిసికేస్తే ఆ షేప్ అనేది రావడం అనేది జరుగుతుంది కదా, అలా మోల్డ్ చేసేసుకొని ఉంది. తనకి ఎనీ టైం ఎనీ డేలో ఏ థింక్ అంటే ఆ థింక్ తీసుకొచ్చి పెట్టాలి మీ పర్సన్, అలా అనమాట. అలా మోల్డ్ చేసుకొని ఉంది మీ పర్సన్. తనకి ఒక మనీ పరంగా ఎఫర్ట్స్ పెట్టడము లేదా ఎమోషనల్ అన్నీ కూడా తనకి ఇచ్చేసి ఒక బానిసలాగా మారిపోయారు మీ పర్సను. తనకి అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎలా అంటే ఇప్పుడు తన వ్యక్తిత్వం ఎలా ఉంది అని అంటే మీకు పైన లవ్ చూపెట్టలేదు, కేరు లేదు, ఇంటెన్షన్ లేదు మీతోటి. మీకు ఎప్పుడు కూడా ఒక కాస్తంత సమయం కూడా ఇవ్వలేదు. ఎప్పుడు హడావిడి హడావిడి, వచ్చే పోయే వచ్చే పోయే అనేలాగా మీ దగ్గర ప్రవర్తించేవారు. కానీ ఇప్పుడు అలా లేదు. కాస్త ఎప్పుడు టైం దొరికినా కానీ అది థర్డ్ పార్టీ తనను వదిలేస్తే అమ్మయ్య థర్డ్ పార్టీ వదిలేసింది, కాసేపైనా నేను రిలాక్స్ అవుతా అనేలాగుందనమాట. తను ఎప్పుడు తన లైఫ్లో జరిగేటివి లేదా తన ఫైనాన్షియల్ ఇష్యూ కోసం తన లైఫ్ మెరుగుపరచుకోవడానికి ఈ పర్సన్ ఒక పాములాగా వాడేసుకుంటుంది. ఇదంతా అర్థమవుతుంది. ఏం చేయాలి, నా కర్మ ఇలా తగలడింది అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీరేమో ఈ పర్సన్ నా జీవితాన్ని ఇలా చేశారు, ఈ లైఫ్ ఎటు వెళ్ళిపోతుందో అనేలాగా అంటే మీరు ఒక డైలమాలో ఉన్నారు. తన దగ్గర ఉన్న మీ పరిస్థితి అంతే, తనని లీవ్ చేసినా కనీసం ఇప్పుడు మీరు కొంచెం ఎలా అంటే చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల కూడా తనని తాను అంటే ఒక మనిషి మన జీవితంలో లేకుంటే మనకు మనం ఎలా బ్రతకాలి అని మీకైతే మీ పర్సన్ ద్వారా మీకు హార్ట్ బ్రేక్ అవడం వల్ల మీరు సొసైటీని చూసి నేర్చుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే వ్యూవర్స్, ఎవరికి ఎవరు శాశ్వతం కాదు, ఏ బంధం కూడా పర్మనెంట్గా ఉండదు. ఎందుకు అని అంటే మీరు ఒక పెళ్లి బంధంగానే వెళ్ళారు, మీది ఒక న్యాయబద్ధమైన బంధమే, కానీ తను అన్యాయంగా ఉన్నారు, అదంతా మీకు తెలుసు. కానీ నేను చేసిన ఏ తప్పు చేయకున్నా నాకు ఎందుకు ఇంత హార్ట్ బ్రేక్ జరిగింది అని మీరు ఏడవడము, చాలా పశ్చాత్తాపపడడం, అంటే మీరు ఏ తప్పు చేయలేదు, నాకెందుకు ఇంత శిక్ష, నేను ఏ జన్మలో ఏది చేశానో అది ఇది అని అనుకోవడం అన్నీ చేశారండి మీరు వ్యూవర్స్ అయితే. మీరు ఏ తప్పు చేయలేదు, తప్పు చేసింది తను, థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళింది తను.
ఇప్పుడు మీ పర్సన్ అయితే తన లైఫ్లో కూడా డెత్ కార్డ్ అనేది, అంటే డెత్ సిచ్యువేషన్ అనేది రాబోతుంది. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ కూడా ముగియబోతూ ఉన్నాయి. అంటే థర్డ్ పార్టీకి పెద్దగా మీ పర్సను అంటే మీ పర్సన్కు అవసరం లేదు. అంటే మీ పర్సన్ ఇబ్బందిగా ఫీల్ అయ్యేది థర్డ్ పార్టీ వారు కూడా చూస్తూ ఉన్నారు. అంటే యూజ్ చేసుకుంటూ ఉన్నారు ప్రజెంట్, ఇంకా పూర్తిగా అయితే రిలీజ్ చేయలేదు. కానీ ఈ సిచ్యువేషన్ అయితే ఎండ్ అవ్వబోతూ ఉంది. అంటే మీ పర్సన్ ప్లాన్స్ అనేటివి వేస్తూ ఉన్నారు. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఆలోచనలు అనేటివి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎలా తప్పించుకోవాలి, ఏం చేయాలి ఈ సిచ్యువేషన్ అని తన యొక్క ప్లాన్ వల్లనే మళ్ళీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ముగియబోతూ ఉంది. అంటే మీ పర్సన్ ఎలా అంటే గోడ మీద పిల్లిలాగా, అయితే ఇటు లేదంటే అటు అన్నమాట. ఎక్కడ తన పర్ఫెక్ట్గా ఉంటుందో అక్కడే ఉంటారు. ఎవరు ఎమోషన్స్, లవ్, కేర్ ఇస్తారో వారి దగ్గరే మీ పర్సన్ ఉండడం అనేది జరుగుతుంది. తనకు ఎలా అంటే ఇతరులను బ్యాడ్గా, నెగిటివ్గా పోర్ట్రేట్ చేసుకుంటూ తన జీవితం గడిపే పర్సను. పెద్దగా హార్డ్ వర్క్ కూడా ఏం చేయరండి మీ పర్సను అంత. కానీ ఇతరులు చూడడానికి మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నట్టు ఉంటారు. అది మాటలల్లో ఉంటుంది కానీ చేతలల్లో ఉండదు. కొంచెం హెచ్చులకు కూడా చాలా పోతారు. లేనివి ఉన్నట్లుగా తనకి చాలా ప్రాపర్టీస్ ఉన్నవని, నాకు ఇంత ఉన్నది అంత ఉన్నది అని షో ఆఫ్ చేస్తారు. కానీ పిల్లికి కూడా బిచ్చం పెట్టారండి. అగో అలాంటి పర్సన్ మీ పర్సను. మీకైతే చాలా నమ్మక ద్రోహం అనేది చేసి హార్ట్ బ్రేక్ అయితే చేసి చూపెట్టడం అనేది జరిగింది. ఇబ్బందులకైతే గురి చేశారు. ఇప్పుడు మళ్ళీ మీరే తనకి ఒక దిక్కు అనేది కాబోతూ ఉన్నారు. తన యొక్క క్యారెక్టర్, నేచర్ తన చుట్టూ ఉన్న సొసైటీకి అయితే అర్థమైంది. కావడం వల్ల తనని ఎవ్వరు కూడా నమ్మడం లేదు. ఈ వ్యక్తి ఇలాంటి వారు, ఇలా చేస్తారు, వాళ్ళ అవసరాలకు మనుషుల్ని ఇలా యూజ్ చేసుకుంటారు అని తన గురించి అయితే అందరికీ అర్థం కావడం వల్ల తనైతే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. కాకపోతే మీకు ఇప్పట్లో అయితే రీయూనియన్ అయితే అంత త్వరగా అయితే జరగదండి. ఎందుకంటే తను పూర్తిగా హీల్ కాలేదు. తను జగిలింగ్ చేసే పర్సన్ అనమాట. అందువల్ల యూనివర్స్ అయితే మీ పర్సన్ ఇప్పుడే తన మీ లైఫ్లోకి అయితే పంపించడం అయితే చేయడం లేదు. తను మెంటాలిటీ కొంచెం క్రిమినల్ మెంటాలిటీ అనమాట, సైకో అనమాట. తనని పూర్తిగా హీల్ చేసి మీ లైఫ్లోకి పంపించడం అనేది జరుగుతుంది. తను కూడా తన లైఫ్లో ఇంకా హార్ట్ బ్రేక్స్, డకముకిలు అనేటివి తినాలి. తిన్న తర్వాతనే, తనకి జీవితం అంటే అర్థమైన తర్వాతనే యూనివర్స్ మీ లైఫ్లోకి పంపిస్తుంది. లేదంటే తనని టోటల్గా మీ లైఫ్లో నుంచి డెస్ట్రాయ్ చేయడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మీ పర్సన్ అంత మంచి వారు కాదు. కాకపోవడం వల్ల మీకు యూనివర్స్ నుంచి అయితే అలాంటి సైన్స్ అయితే రావడం అనేది జరుగుతుంది.
మిమ్మల్ని గతంలో కూడా అంత బాగా ఏం చూసుకునే పర్సన్ కాదు. కాకపోతే మీరు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మీ పర్సన్ తోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవడానికి మీకు కిడ్స్ను ఎరగా వేయడం అనేది జరుగుతూ ఉంది. ఆ కిడ్స్ ఉన్నారు కాబట్టి మీరు తన దగ్గర ఉండిపోవాల్సి వస్తుంది. అందువల్ల మీరు కిడ్స్ యొక్క ఫ్యూచర్ అనేది చూడాలి కాబట్టి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం అనేది మీ పర్సన్ చేస్తూ ఉన్నారు. ఇదంతా మీకు అర్థమైపోయిందండి. ఇప్పుడు నా లైఫ్ను నేను ఏం చేయాలి అని. కాకపోతే మీరు మీ ఒక పర్సన్ తోటి మీరు ఒకవేళ కలిసి ఉండి ప్రజెంట్ కలిసి ఉన్నా కానీ, అంటే ఉండడం పక్క పక్కనే ఉన్నా కానీ ఇద్దరి మధ్యలో ఎలాంటి కమ్యూనికేషన్, ఎలాంటి ఎమోషన్స్ లేకుండా ఉన్నా కూడా, ఒకరినొకరు పట్టించుకోకుండా ఉన్నా కూడా మీ లైఫ్ మీది, వారి లైఫ్ వారిది అనేలాగానే ఉంటూ ఉన్నారు. తను ఇంకా మీకు ఎప్పుడు ఏ హాని అనేది తలపెడతారో అని భయంగా డే బై డే అలా ఉండడం, అలాంటి జీవితాలు కూడా కొందరు చూపిస్తారండి. అంటే భార్యాభర్త కలిసి ఉన్నట్టుగానే కనబడుతుంది సూసే సొసైటీకి, కానీ వాళ్ళు కలిసి అయితే ఉండరు. ఎప్పుడు కొట్టుకోవడం, తిట్టుకోవడం, వాళ్ళు అంటే థర్డ్ పార్టీస్ ఎవరైనా చూసారనుకోండి బాగానే ఉన్నాం అనేలాగా ఉంటుంది. కానీ ఇద్దరి మధ్యలో ప్రేమ, లవ్, కేర్, ఎమోషన్స్ అనేటివి కూడా ఉండవు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఏం చేయాలి, సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుందా లేదా అని థింక్ అయితే చేస్తూ ఉన్నారండి. కంపల్సరీ ఇప్పట్లో అయితే కాదు, కొంత పీరియడ్, లాంగ్ పీరియడే చూపిస్తుంది. ఎలా అంటే ఒక 1 ఇయర్ అనేది చూపెడుతూ ఉందండి. అలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీకు ఈ ఎనర్జీస్ కనెక్ట్ అయిన వాళ్ళకైతే ఎగ్జాక్ట్లీగా 1 ఇయర్ అయితే రీయూనియన్ అయితే చూపిస్తుంది. అంత త్వరగా అయితే కాదు. పర్సన్లో కూడా చేంజెస్ అనేటివి ఏవి కూడా రాలేదు. ఈ లోపు తన లోపల చాలా తను ఇబ్బందులు అనేటివి, స్ట్రగుల్స్ అనేటివి ఫేస్ చేసి చూడడం వల్ల తనకు మీ యొక్క వాల్యూ అనేది తనకి చూపెట్టిన తర్వాతనే యూనివర్స్ మీ లైఫ్లోకి కంప్లీట్గా పంపిస్తుంది. అప్పటిదాకా యూనివర్స్ అయితే మీకు తనకి ఇలాంటి సిచ్యువేషన్సే చూపించడం అనేది అయితే జరుగుతుంది. తను కూడా జడ్జిమెంట్ అనేది కోరుకుంటూ ఉన్నారు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు. అంటే మీరు తన దగ్గర ఒకరి నుంచి ఒకరు లాంగ్ డిస్టెన్స్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, వాళ్ళేమో పశ్చాత్తాపడడం అయితే జరుగుతుందండి. రాశుల పరంగా చూసినట్లయితే ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. మేషరాశి, కన్యారాశి, మీనరాశి, కుంభరాశి, మకర రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము. లెటర్స్ ఏమో ఎల్ లెటర్ అండి, Y letter, H letter, V letter, K letter, R letter, E letter, Y letter, Q letter, F letter, Z letter, W letter, U letter, O letter, G letter, J letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఏంజిల్స్ కూడా మీకు ఏం సమాధానం చెప్తారో చూద్దామండి. మీకు ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇస్తాయి, పాజిటివ్గా రావాలని అయితే హార్ట్ఫుల్గా కోరుకుందామండి. రిమైన్ పాజిటివ్ అంటూ ఉన్నారు. ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ తోటి ఆలోచించండి, నో నెగిటివ్ థాట్స్ అని మీకు యూనివర్స్ అయితే గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. బీ యాక్టివ్ అంటూ ఉన్నారు. ఎప్పుడు కూడా అంటే పరిస్థితులు ఇప్పుడు మీరు ఆల్రెడీ డిప్రెషన్ స్టేట్లో ఉన్నారు కదా వ్యూవర్స్, మీ పర్సన్ చేసిన దానికి మీరు ఎప్పుడు కూడా డిప్రెషన్లో ఉండకండి. అంటే ఒక హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో ఉండకండి. అంటే మీరు ఎప్పుడు బాధ అనేది ఇంకా అధిక బాధ అనేది కలిగిస్తుంది. మన సంతోషం అనేది అధిక సంతోషాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా యాక్టివ్గా చలాకీగా ఉండండి. మాకు ఇంత బాధ ఉంది కదా, మేము ఎలా హ్యాపీగా ఉండగలుగుతామని మీరు అనొచ్చు. ఒక పర్సన్ అంటే భూమి మీద లేకుండా చనిపోయి ఉంటారు కదా, మీ పర్సన్ కూడా అంటే తను వస్తారు అన్న నమ్మకం ఉంటే మీ వర్క్ మీరు చేసుకొని ముందుకెళ్ళిపోండి. అది పాజిటివ్ థింకింగ్ తోటి. అవి ఎప్పుడో ఒకరోజు అంటే ఇప్పుడు ఈరోజు ఈ క్షణం అనేది గడిచిపోయింది అనుకోండి, మనకు రాదు కదా. Time is precious, అలా థింక్ అయితే చేయండి. బీ యాక్టివ్ అని అయితే మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారండి. కాంప్రమైజ్ అంటే మీకు ఎలాంటి సిచ్యువేషన్లు ఉన్నా మీరు అడ్జస్ట్మెంట్ అయ్యి కాంప్రమైజ్ అనేది కండి. అంటే నాకు ఇలానే ఉండాలి, నాకు నచ్చినట్లే ఉండాలి, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనేలాగు కాకుండా కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ అని కావండి అని మీకు యూనివర్స్ ద్వారా సైన్స్ అనేటివి రావడం అనేది జరుగుతుందండి. If you believe అంటే మీరు ఎవరిని నమ్మడం లేదు, మీ పర్సన్ చేసిన దానికి మీ చుట్టూ ఉన్న వాళ్ళపైన కొంచెం నమ్మకం అనేది కలిగి ఉండండి. అంటే అందరూ నెగిటివ్గా ఉండరు కదా, ఒక నెగిటివిటీలో కూడా పాజిటివ్ అనేది చూడండి. ప్రతి దాంట్లో ఒక నెగిటివ్ తర్వాత ఒక పాజిటివ్ అనేది ఉంటుంది. మీకు ఇప్పుడు నెగిటివ్ అనేది జరిగింది, ఆ నెగిటివిటీ నుంచెల్లే మీరు ఒక పాజిటివిటీని వెతుక్కుంటూ వెళ్ళండి. చూడండి మీ చుట్టూ ఉన్న పరిస్థితులు, మీ లైఫ్ అనేది చేంజ్ చేసుకోండి అని మీకు యూనివర్స్ అయితే సైన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఆపర్చునిటీస్ మీకు చుట్టూ చాలా మీకు ఆపర్చునిటీస్ అనేటివి ఉన్నాయంట. మీరు వాటిని చూడడం లేదు, పట్టించుకోవడం లేదు, మీరు ఏదో ఒక లోకంలో ఉంటూ ఉన్నారు. అలా ఉండకండి, చూడండి, పసిగట్టండి. మీరు మీ కెరీర్ పైన దృష్టి పెట్టండి. మీకు ఏది అవసరమో దాని గురించి ఎక్కువగా పట్టించుకోండి. అనవసరమైన వాటిని పట్టించుకోకండి అని మీకు యూనివర్స్ అయితే సైన్ ఇవ్వడం అనేది జరిగిందండి. చూద్దాం ఇంకా. సక్సెస్, మీ లైఫ్లోకి సక్సెస్ అనేది రాబోతుంది అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి. పాజిటివిటీని ఎక్కువగా మేనిఫెస్ట్ అనేది చేయండి. 100% మీరు కోరుకున్నది జరుగుతుంది. మీ లైఫ్లోకి ఒక అబండెన్స్, ఒక సెక్యూర్ లైఫ్ అనేది రాబోతుంది. కాకపోతే మీరున్న అంటే మీరు ఇప్పుడు ఒక కంఫర్ట్ జోన్ అనేది చూసుకొని ఉన్నారు. ఆ కంఫర్ట్లో నుంచి బయటికి రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రావడం వల్ల, చుట్టూ ఉన్న పరిస్థితులను చూడడం వల్ల మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది అని మీకు యూనివర్స్ అయితే సైన్స్ అయితే ఇస్తూ ఉంది. కొంచెం పాజిటివిటీ తోటి ఉండండి అని చెప్తూ ఉన్నారు. చేంజ్ అనేది కాండి. గతంలో ఎప్పుడూ గతాన్ని తలుచుకుంటూనే ఉండకండి. భవిష్యత్తు కూడా మార్చుకోవడానికి ట్రై చేయండి అని మీకు యూనివర్స్ అయితే సైన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా అని పెండులం గారిని అయితే అడుగుదాము. వారు ఏం చెప్తారో చూద్దామండి. మీకైతే పాజిటివ్గా రావాలి. నేను రీయూనియన్ అంటున్నాను. మీరు ఏదైనా కోరిక కోరుకోవచ్చు. మ్యాక్సిమం ఎక్కువ రీయూనియన్ కోసం వ్యూవర్స్ చూస్తూ ఉంటారు కాబట్టి నేను రీయూనియన్ అన్నాను. రీయూనియన్ మీన్స్ మీకు ఏదైనా నెగిటివ్ సిచ్యువేషన్ ఉన్నా అది మీతోటి మళ్ళీ వచ్చి ప్యాచప్ అయితే దాన్ని కూడా ఆల్మోస్ట్ రీయూనియన్ అనే అనొచ్చు. మీకు రీయూనియన్ ఉందా లేదా, ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తారో చూద్దామండి. ముందుగానైతే యూనివర్స్కి, డివైన్కి, ఏంజిల్స్కి అందరికీ కూడా ఒకసారి thank you అయితే చెప్పుకోండి. Thank you అని మీ మనసులో చెప్పేసుకోండి. మీకు పాజిటివ్గా రావాలని. Thank you, thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. వారైతే చూస్తూ ఉన్నారు ఎంతో ఆతృతతో, ఆశగా. వారికైతే పాజిటివ్గా సమాధానం రావాలి. మీరు ఇచ్చే సమాధానం ఏమిటి యూనివర్స్? వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ ఉంటుందా? వారి కోరిక నెరవేరుతుందా? స్లోగా చూపిస్తుందండి. ఎస్, కొంచెం కష్టపడండి, స్లోగా వస్తుంది. మీకు సక్సెస్ అనేది అంత ఈజీగా అయితే రాదు, చాలా కష్టపడాల్సి వస్తుంది. కానీ మీ కష్టం వెనకాల కూడా ఆ యూనివర్స్ అనేది గుర్తించడం అనేది జరుగుతుంది. కంపల్సరీ మీకు మీ పర్సన్కి రీయూనియన్ అయితే ఉంది. నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.